చాలా బాగుందండి.
వాటర్ డిజైన్ ఇస్తాడు అనమాట.
సీక్వెన్స్ లైన్స్ వచ్చాయా?
అవునండి.
Shibori design.
మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉండడం వల్ల మనకి డిస్కౌంట్ లో పెట్టేస్తాం.
కలర్ అయితే ఎక్సలెంట్ అండి అసలు. చాలా బాగుంది.
ప్యూర్ బాంబడింగ్ క్లాత్ మెటీరియల్ కూడా చాలా బాగుంటది అనమాట మనకి వచ్చేటప్పటికి.
మెటీరియల్ అసలు సూపర్ గా ఉందండి. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping.
చాలా బాగుంటుంది.
ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి లీలావతి కట్ పీసెస్ వచ్చామండి. గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రెడీమేడ్ డ్రెస్సెస్ అండి ఇవి. చాలా బాగుంటది. ఇది కొంచెం క్లాత్ కూడా మనకి డైలీ యూజ్ కి చాలా బాగుంటాయి క్లాత్ మెటీరియల్ అయితే.
ఓకే.
మనం చూపిస్తున్న సైజ్ అయితే ఎల్ సైజ్ అండి. ఇది ఎల్ అండి.
ఎల్లా?
ఇది అలా వస్తుంది నెక్ అంతా కూడా మనకి.
ఓకే.
దీంట్లో వచ్చేటికి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి సైజులు.
ఓకే, క్లాత్ కూడా బాగుందండి.
అంత చాలా బాగుంది, డైలీ యూజ్ కి చాలా బాగుంటాయి ఐటమ్ ఇది. ఇది కూడా మనం మిక్సీలో తెప్పించాం. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం ఐటమ్ ఇది.
ఓకే, ఇది బాటమ్ వస్తుంది.
ఇది బాటమ్ అండి.
రెడీమేడ్ డ్రెస్ అండి, చక్కగా టాప్ బాటమ్ వస్తుంది విత్ ఎలాస్టిక్.
రెడీ. అవునండి, ఎలాస్టిక్ వస్తాడు.
ఓకే.
పటియాలా ప్యాంట్ కదండి, మామూలు స్ట్రైట్ కట్ ఇది.
ఓకే, చాలా బాగుందండి.
ఈ చున్నీ దుప్పటా అండి ఇది.
సీక్వెన్స్ లైన్స్ వచ్చాయా?
అవునండి.
షిబోరి డిజైన్ బా బాగుందండి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయా?
వస్తాయి మేడం, చూపిస్తాను.
ఓకే, ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
దీని ప్రైస్ వచ్చి మనం ఫోర్ ఫిఫ్టీలోనే ఇస్తున్నాం madam.
Only four fifty rupees.
Only four ఫిఫ్టీలోనే ఇస్తున్నాం.
ఓకే.
దీనిలో సైజులు వచ్చేసి మీకు L, X L, double X L madam. మూడు సైజులు దొరుకుతాయి అంతే, అంతకన్నా పెద్ద సైజు దొరకదు.
Okay, L, X L, double X L వరకే.
అవును మేడం.
ఓకే.
ఈ స్టాక్ కూడా చాలా లిమిట్ గానే ఉంటుంది అనమాట. ఈ ఫ్రెష్ లాట్ అనమాట. ఈ డ్యామేజ్ గిమేజ్ అట్లా ఏం కాదండి.
ఓకే,
చక్కగా క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంది ఐటమ్ అయితే. మనం ఫోర్ ఫిఫ్టీలో అంటే దానికి మనకి స్టిచ్చింగ్ ఛార్జ్ ఉన్నది.
చాలా రీజనబుల్ అండి. అవును.
అవును మేడం.
వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి. సైజెస్ చెప్పారు కదా, సో ఆ సైజెస్ మాత్రమే ఉంటాయి. ఒకసారి క్లియర్ గా వినండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇవైతే టోటల్ గా readymade dresses, only four fifty rupees. Next collection అండి.
ఇది చూడండి, లేటెస్ట్ కలెక్షన్ ఐటమ్ అంతా ఇది కూడా మీకు మేము చూపించేది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి సూపర్ నెట్ మీద ఫ్యాన్సీ మిక్స్ అండి ఐటమ్ ఇది. Cloth pure fancy mix, pure cotton కాదండి, కాటన్ కోటా కాదు, ఇది ఫ్యాన్సీ కోటా.
super net మీద ఫ్యాన్సీ mix.
ఇది చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
కింద వచ్చేటప్పుడు మన సీక్వెన్స్ బోర్డర్ ఇస్తాడు, కోటా డిజైన్ ఇస్తాడు అనమాట. మెటీరియల్ ఈ ఫ్రెష్ వచ్చి మనం నైన్ ఫిఫ్టీలో అమ్మే ఉండే ఐటమ్ అంతా కూడా.
ఓకే.
ఇది కూడా ఫ్రెష్ మిక్స్, డ్యామేజ్ ఏం కాదు. సింగిల్ పర్ మీద చూపిస్తే మీకు కోటా డిజైన్ తెలియాలంటే ఒకవేళ చేద్దాం మేడం.
ఒకసారి ఓపెన్ చేయరా? కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ దాని మీద వచ్చేసి ఫ్లవర్ డిజైన్ కూడా చాలా నీట్ గా ఉంది. పళ్ళు ఇది మ్యాంగో డిజైన్ తో వస్తుంది.
ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఓకే, చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ లుక్ అసలు. అందులోనూ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫోల్డింగ్ కూడా మనకి ఏంటంటే కంఫర్ట్ గా ఉంటుంది, శారీ ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది మనం ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తాం madam.
Only five hundred.
Only five hundred.
Okay, fresh అండి, డ్యామేజ్ మిస్ప్రింట్లు ఏం కావు.
ఇది ఫ్రెష్ అండి. అవునండి.
ఓకే,
ఇది కూడా లిమిట్ గా ఉంటుంది స్టాక్ అయితే. ఏంటంటే మనకి
కలర్ బాగుంది ఇది.
చాలా బాగుంటాయి కలర్స్ కూడా మనకి అందరికి సెట్ అయ్యేలాగా ఉంటాయి కలర్స్ కూడా మనకి.
Mustard yellow, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి.
అవునండి,
ఇది కూడా చాలా బాగుందండి. ఓకే, నెక్స్ట్ చాలా మంచి డిజైన్స్ కలర్స్.
మొత్తం ఎయిట్ కలర్స్ అని మనకు వచ్చింది మీకు. చూసారు కదా కలర్స్ అన్ని కూడా కాంబినేషన్ బార్డర్ ఆపోజిట్ కాంబినేషన్ ఇస్తాడు. కింద బార్డర్ ఏదైతే వచ్చిందో మనకు పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి అదే కలర్ ఇస్తాడు.
ఓకే ఓకే
క్లాత్ కూడా వాషబుల్ ఐటమ్ అని చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చండి ఇది. చాలా బాగుంది ఐటమ్.
అవును
చూసారు కదా కింద సీక్వెన్స్ వర్క్ ఇవ్వడం వల్ల ఇంకా హైలైట్ గా ఉంది మనకి ఐటమ్.
అవును, only five hundred.
Only five hundred madam.
Next collection అండి.
ఇది ఫాయిల్ ప్రింట్ అండి ఐటమ్. ఇది ఇది బాగా ట్రెండింగ్ ఐటమ్.
బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి.
ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇది దీనిలో కలర్స్ కూడా అమ్మాం కానీ సింగిల్ కలర్ హైలైట్ ఇది.
అవును,
ఇప్పుడు ఓన్లీ సింగిల్ కలర్ తెప్పించాం. కాంబినేషన్ చూసారు కదా బార్డర్ మనకి చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట.
బాగుందండి.
ఇదంతా కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు పర్పుల్ షేడ్ మంచి ట్రెండింగ్ లో ఉందన్నమాట మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా.
అవును.
శారీ ఒకటి అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే, బ్లౌజ్ సపరేటా?
బ్లౌజ్ సపరేట్ గా ఇస్తాడు మేడం. శారీ అంతా కూడా ఇలా లుక్ లో మనకి ఎలా వస్తుంది.
ఇలా ఉంటుంది, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది.
ఈ బ్లౌజ్ మేడం, బ్లౌజ్ కూడా ఇస్తాడు మేడం, ఫాయిల్ ప్రింట్ ఇస్తాడు.
బ్లౌజ్ కూడా ఫాయిల్ ప్రింట్.
అదే హైలైట్ మనకి, చాలా బాగుంటుంది.
ఓకే,
పళ్ళు కూడా చూపిస్తాం మీకు. కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి.
అవును, మంచి డార్క్ కలర్ అండి.
ఇది వచ్చి పళ్ళు అనమాట.
ఓకే, చాలా బాగుందండి. కానీ ఇవే ఇంకా కలర్స్ ఏమి ఉండవు కదా, సేమ్ కలర్ లో ఎన్ని కావాలన్నా ఉంటాయి.
కలర్స్ కావాలంటే తెప్పించాం కానీ మనకి కలరే సేమ్ మన ఫాస్ట్ సేల్ గా ఉంది, అందుకే మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే, ఉన్నాయా?
కలర్స్ కావాలంటే ఉన్నాయండి, ఉన్నాయి. కాకపోతే ఏంటంటే సింగిల్ కలర్ మ్యాచింగ్ మనకి హైలైట్ అనమాట.
ఎక్కువ ఈ కలరే.
అవును మేడం, ఇది హల్దీ ఫంక్షన్స్ కానీ ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కోల్డ్ లో వాడుతున్నారు కదా ఈ శారీస్ అన్ని కూడా, అందువల్ల ఏంటంటే సింగిల్.
అవును, ఎంత పడతాయండి?
ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఆ రేట్లోనే పడతాయండి.
ఫోర్ హండ్రెడేనా?
అవును మేడం, ఈ సింగిల్ కలర్ మేడం, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి, ఎన్నైనా ఉంటాయి.
ఓకే, ఎన్నైనా ఉంటాయి.
చూసారు కదా మనకి ఎన్ని కావాలో దొరుకుతాయి మనకి శారీస్ అయితే.
ఓకే
ఇవన్నీ సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. టెన్ శారీస్ కావాలో ట్వంటీ శారీస్ కావాలో కూడా రెడీగానే ఉంటాయి.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్ అయితే కూడా, మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్, రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంది. చూసారు కదా,
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది బొమ్మడింగ్ కాటన్ అండి. మనం ఇప్పుడు కంటిన్యూ అమ్మే ఐటమే, చాలా బాగుంటుంది మనకు.
కలర్ అయితే ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుంది.
ప్యూర్ బాంబడింగ్ క్లాత్ అనేది మనకి Pure hundred percent cotton ఇది, బాంబే కాటన్ అనమాట.
Pure cotton.
ఇది మన కంటిన్యూ అమ్ముతాం, సేల్ అయితే రెస్పాన్స్ చాలా బాగుంటుంది. ఇంకా తెలియని వాళ్ళు కొత్త కస్టమర్లు ఉంటే మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఓకే,
క్లాత్ అయితే చాలా బాగుంటుంది, కలర్ కూడా పోదండి.
విత్ పాకెటా?
విత్ పాకెట్ వస్తుందండి దీనికి ఐటమ్. ఇది నెక్ కూడా చూసారు కదా మనకి ఇట్లా వస్తుంది.
బాగుందండి.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది, సూపర్ ఫైన్ క్వాలిటీ అనమాట. ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వల్ల మనకి చాలా కంఫర్ట్ గా ఉంటుంది బాడీకి కూడా మనకి.
ఫ్రంట్ బటన్స్ వస్తాయి.
దీంట్లో మోడల్స్ వస్తాయి మేడం.
మోడల్స్ కూడా ఉన్నాయా?
దీంట్లో పూస వర్క్ అంటారా, అదొక మోడల్.
ఓకే.
బటన్ సిస్టమ్ వస్తుంది, అదొక మోడల్.
ఆహా, దీనిలో అన్ని వస్తాయి.
ఇది మిస్ అండ్ మ్యాచ్ అనమాట, డబల్ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకు టూ ఫిఫ్టీ పడతాయి. అన్ని మీకు చూపించే అన్ని కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ అన్ని కూడా.
టూ ఫిఫ్టీయేనా? ఓకే.
మోడల్స్ అయితే అలా మిక్స్ వస్తాయి అనమాట. జస్ట్ ఐడియా కోసం మనం కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాం వీడియో కోసం.
ఓకే.
ఇంకా షాప్ విజిట్ చేస్తే చాలా ఉన్నాయి మోడల్స్ అయితే మనకి. షాప్ విజిట్ చేస్తే అన్ని రకాలు చూడొచ్చు. ఇంకా తక్కువలో కావాలన్నా ఇంకా ఎక్కువలో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మోడల్స్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో.
ఓకే, ఇవైతే only two fifty rupees.
Only two fifty madam దీంట్లో ఎనీ ఐటమ్ మీకు. ఇది కొరియర్ కూడా ప్యాక్ చేస్తాం కావాలంటే ఫోర్ పీస్ తీసుకోవాలి కాకపోతే మనకి.
ఓకే. ఓకే, అలాగే ఈ వీడియోలో ఏవైనా సరే థౌజండ్ రూపీస్ కొంటే కొరియర్ ఉంటుంది.
అవును మేడం, అవును మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ అండి ఐటమ్.
ఆలియా కట్ వస్తుంది.
అవునండి, చాలా బాగుంటుంది.
ఓకే,
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది అనమాట మనకు వచ్చేటప్పటికి.
మెటీరియల్ అసలు సూపర్ గా ఉందండి.
చాలా బాగుంటుంది అసలు.
ఆలియా అండ్ నైరా కట్ రెండు వస్తాయి. ఓకే, కలర్ కూడా బాగుంది.
ప్యాంట్ మెటీరియల్ కూడా మీకు బాటమ్ అనమాట. ఇది స్ట్రైట్ కట్ అనమాట.
ఓకే,
ఇది కూడా మీకు పటియాలా అట్లా ఏం కాదు, జనరల్ ఎవరికైనా సెట్ అయిపోతుంది ఆ ప్యాంట్ అనేది.
బాగుందండి.
చాలా క్లాస్ గా ఉంది కలర్ కూడా. మీకు దుప్పటా కూడా మంచి చాలా పెద్దది వస్తుంది.
అవును.
షేడెడ్ ఇస్తాడు సిబోరి ఇచ్చి మనకి. దానిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి మోడల్స్ కూడా.
ఓకే,
ఒకటైతే శాంపిల్ కోసం ఓపెన్ చేస్తాం మీకు.
క్లాత్ బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇలా వస్తుంది దుపట్టా.
అవును మేడం, కాంట్రాస్ట్ ఇస్తాడు ఇలాగా, చాలా బాగుంటుంది.
బాగుంది.
పెద్దది కూడా ఇస్తాడు, షిఫాన్ చున్నీ అనమాట ఇది.
షిఫాన్ వచ్చింది, షైనింగ్ ఉంది, బాగుంది.
షిఫాన్ ఇస్తాడు, వెడల్పు పొడుగు రెండు చాలా బాగుంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా వస్తాయి, మనం చూపిద్దాం.
ఓకే,
ఇది బయట షాప్ లో థౌసండ్ రూపీస్ పైన అమ్ముతున్నారండి రెడీమేడ్ షాప్ లో ఎక్కడైనా సరే.
అవును. సైజెస్ ఏమి ఉంటాయండి?
దీంట్లో కూడా same madam, L X L double X L, ఇంకా ఇంకా పెద్ద సైజు ఉండవండి ఎందుకన్నా.
Okay, L X L double X L.
అవును మేడం, దీనిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా మనకి.
ఓకే,
మన ఇది కూడా రేట్ రీజనబుల్ గానే ఇస్తున్నాం మేడం, సెవెన్ నైంటీకే ఇస్తున్నాం మేడం మనం.
ఎంత అండి? Seven ninety rupees only. Okay, బాగున్నాయండి. ఆలియా కట్ వచ్చింది, విత్ నైరా కట్ కూడా వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. Seven ninety rupees only అండి.
difference అవును మేడం, ఫ్రెష్ అండి, డ్యామేజ్ గీమేజ్ ఎటువంటి కాదండి. అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట అన్ని కూడా మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది. ముందు మెటీరియల్ అన్నిటికన్నా చాలా బాగుంటుంది చున్నీ మెటీరియల్ కానీ ప్యాంట్ మెటీరియల్ కానీ చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. అవును, అవును, రెండు బాగున్నాయి. దుప్పటా కూడా బాగా వచ్చింది.
దుప్పటా కూడా మీకు చూస్తే అక్కడ ఓపెన్ చేశాక పెద్దది ఇస్తాడు. దీంట్లో కూడా మూడు సైజెస్ కంటిన్యూ ఉంటాయండి మన దగ్గర.
Okay,
ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంటాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అనేది ఉండవు madam.
only seven ninety rupees.
Only seven ninety rupees madam.
Next collection ఏంటండి?
ఈ ఫ్యాన్సీ మిక్స్ అండ్ ఐటమ్ ఇది బెనారస్ లైట్ వెయిట్ అండి. ఇదంతా కూడా మనకి ఇది సాఫ్ట్ మీద వస్తుంది మెటీరియల్ కూడా మనకి.
బాగుందండి సారీ.
ఇదంటే ఇన్నాళ్ళు మనకు వచ్చేవాడికి మందంగా వచ్చే శారీస్, ఇప్పుడు ఏంటంటే స్మూత్ మీద ఇస్తాడు, సాఫ్ట్ మీద ఇస్తాడు బెనారస్ కూడా మోడల్ ఇది.
కలర్ అసలు చాలా బాగుంది.
అవును మేడం, ఇది సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది. అయితే మిక్స్ అండ్ ఐటమ్ అంతా కూడా. ఈ ఫ్రెష్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
ఆహా,
ఇవి బాక్స్ ప్యాకింగ్ ఫ్రెష్గా వచ్చి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకి.
ఓకే.
ఏంటంటే సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉండడం వల్ల మనకి డిస్కౌంట్లో పెట్టేస్తాం అనమాట ఇవన్నీ.
అవునా? ఓకే, ఇది పళ్ళు కదండి.
ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు.
చాలా బాగుందండి శారీ అసలు.
ఇదంతా కూడా పళ్ళు శారీ లుక్.
చక్కగా దసరాకి చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్ని కూడా.
ఈ అమ్మవారి గుళ్ళు ఇవ్వడానికి కూడా వాటికి కూడా చాలా బాగా పనికి వస్తాయండి.
ఆ పూజలకి కట్టుకోవాలన్నా చాలా బాగుంటాయండి, గ్రాండ్ గా ఉంటాయి. ఎంత పడతాయండి?
ఈ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం మేడం డిస్కౌంట్లో మనం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాం.
ఫైవ్ హండ్రెడేనా? ఓకే, బాగుంది, ఫ్రెష్.
ఈ ఫ్రెష్ అండి, మళ్ళీ డ్యామేజ్ గిమేజ్ అట్లా కాదండి, మరి ఫ్రెష్ ఐటమే. అందుకే మనం గుళ్ళోకి ఇవ్వాలన్నా కూడా పనికి వస్తామని చెప్తున్నాం మనం.
చాలా బాగుంది. అవునవును.
డ్యామేజ్ ఐటమ్ అయితే మనం పెట్టుబడికి పనికిరామని చెప్తాం మనం.
ఆ బ్లౌజ్ కూడా పెద్దగా ఉంది,
ఈ బ్లౌజ్ మేడం వన్ మీటర్ బ్లౌజ్ ఎవరికైనా సరిపోతుంది.
సరిపోతుంది.
శారీ లుక్ కూడా చూసారు కదా, లోపల ఎక్కడ ప్లెయిన్ రాలేదు.
కలర్ అయితే సూపర్ అండి అసలు. ఉమ్.
కొన్ని ఏంటంటే శారీస్ లోపల ప్లెయిన్ ఇస్తాడు, ఇది అలా కాకుండా ఆల్ ఓవర్ కంటిన్యూ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ కట్టు చెంగు నుంచి ఉంది డిజైన్ అయితే చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఆ, అవును, కట్టు చెంగు వరకు కూడా. ఉమ్,
లైట్ వెయిట్ కూడా మరి ఇలా మిక్స్ వస్తాయండి.
అవును,
పర్టికులర్గా అదే డిజైన్ అదే మోడల్ అదే క్లాత్ కాదు, దీంట్లో ఏంటంటే మిక్స్ వస్తాయి మనకి.
బాగుంది. ఉమ్, ఉమ్. ఓకే, మిక్స్ వస్తాయి ఇలా డిజైన్స్.
మిక్స్ వస్తాయి.
ఉమ్, ఏదైనా ఫైవ్ హండ్రెడేనా?
ఇది కూడా చూడండి, ఏదైనా ఫైవ్ హండ్రెడ్. ఇది చూడండి, ఇది మనం పన్నెండు వందల యాభై రూపాయలు మనం అమ్మేది.
ఇది భలే ఉందండి. ఉమ్,
అది సింగిల్ పీస్ ఉంది, అది మనకు మిక్స్ లోనే వచ్చింది.
మిక్స్ లోనే వచ్చేసింది.
ఏది వచ్చినా సరే మనం చూపించిన వీడియోలో ఎన్ని శారీ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఈ ఫ్రెష్ డ్యామేజ్ కూడా కాదు.
ఓకే.
మళ్ళీ ఈ కొరియర్ ప్యాకింగ్ కూడా ఉంది.
ఉమ్,
టూ శారీస్ తీసుకుంటే కొరియర్ ప్యాక్ చేస్తాం.
ఓకే,
ఈ వీడియోలో మీకు ఎన్ని శారీ మీకు రెండు శారీస్ థౌజండ్ పైన బిల్లు ఏదైనా సరే మీకు నైటీ అయినా ఇదైనా సరే ఏదైనా సరే ప్యాక్ చేస్తాం.
కొరియర్ వస్తుంది. ఓకే.
ఇలా అయితే మిక్స్ వస్తాయి డిజైన్స్ చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క మీ డిజైన్ అనమాట.
ఉమ్, ఉమ్,
ఒకదానికి కూడా సంబంధం ఉండదు, వేరు వేరుగా ఉంటాయి డిజైన్స్, మోడల్స్, కలర్స్ మారుతూ ఉంటాయి అనమాట.
ఓకే, చాలా బాగున్నాయండి. Only five hundred rupees.
Only five hundred rupees అండి.
Next collection ఏంటండి?
ఈ చూడండి మేడం, మనం బొమ్మడేం కాటన్ మనం నైటీస్ అమ్ముతాం కండి, దాంట్లోనే ఇవి వచ్చేసి మనకి మదర్ నైటీస్ అనమాట.
మ్హూ.
జిప్స్ వస్తాయి అనమాట.
ఓకే,
ఇదిగోండి మేడం, జిప్ వస్తుంది ఇట్లాగా.
అలా వస్తుంది side.
Side zips two zips ఇస్తాడు మామూలుగానే. కొన్ని మామూలు స్ట్రైట్ వచ్చాయంటే మీకు అడ్డ జిప్ అని అంటారు దీన్ని.
ఓకే. ఉమ్.
ఫ్రంట్ కటింగ్ కూడా ఓపెన్ ఉంటుంది, బటన్స్ మనకి.
ఆహాహా. ఓకే,
దీనిలో కలర్స్ డిజైన్స్ ఇంకా వస్తాయండి.
భలే ఉన్నాయండి కలర్స్ మాత్రం అసలు ఈసారి ఎక్సలెంట్ గా ఉన్నాయి.
నిన్నే వచ్చాయి మేడం బేల్స్ అన్ని కూడా, చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మనకి.
ఉమ్, అవును.
మొన్నటిదాకా సరుకు లేదు, చాలా మంది కస్టమర్లు వచ్చి వెళ్ళిపోయారు మదర్ నైటీస్ కి.
ఉమ్, మదర్ నైటీస్ కదా ఇవి?
ఈ మదర్ నైటీస్ మేడం, మామూలు నైటీస్ కూడా వచ్చాయి.
ఉమ్, ఓకే, వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి.
అవును మేడం, ఇంకా చాలా ఉన్నాయి మనకి.
ఉమ్, ఉహు.
జస్ట్ వీడియో కోసం ఏంటంటే కొన్ని రెండు డిజైన్స్ చూపిస్తున్నాను. డిజైన్స్ ప్రతి దాంట్లో కూడా మనకు ఫోర్ ఫైవ్ కలర్స్ చొప్పున అలా వస్తాయి సెట్ వైజ్ గా.
ఓకే.
ఇది కలంకారీ డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది ఇది కూడా మనకి ఇప్పుడు చూశారు కదా.
ఉహు. ఉమ్,
కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది.
ఓకే, ఇవన్నీ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి వీటిలో.
అవును మేడం, ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ కలర్స్ చూపించాను మీకు. ఆ డిజైన్ లో ఫైవ్ కలర్స్, ఈ డిజైన్ లో ఫైవ్ కలర్స్, ఈ డిజైన్ లో ఫైవ్ కలర్స్ అట్లా.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ మిక్స్ డిజైన్ అనమాట.
ఉమ్, ఉహు.
ఇప్పుడు నేను చూపించిన అన్ని కూడా మనకి మదర్ నైటీస్ అండి.
ఉహు. ఇవి కూడా మదర్ నైటీస్.
అవును మేడం, ఇప్పుడు చూపించే కంటిన్యూ అన్ని కూడా మదర్ నైటీస్.
ఉమ్, ఉమ్.
ఇందాక చూపించిన ఐటమ్ మేడం టూ ఫిఫ్టీకి ఇస్తాం.
ఓకే, ఎంత అండి ఇవి?
మదర్ నైటీ అయినా Extra ఏం తీసుకోవట్లేదు మీకు, సేమ్ కాస్టే ఇస్తాం.
Two fifty.
మామూలు నైటీ అంటే మదర్ నైటీ కూడా టూ ఫిఫ్టీలోనే ఇస్తాం మనం.
Okay, only two fifty.
same quality same price అండి, Only two fifty.
Next collection అండి.
ఇవి కూడా రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. ఇవి కూడా రేయాన్ క్వాలిటీ.
మ్హూ.
ఇది కూడా మనకి ఇది చూడండి, మనకి ఫ్రంట్ వర్క్ వస్తుంది అనమాట.
ఉమ్,
ఇది బాక్స్ వర్క్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు కూడా.
ఓకే, ఇలా ఫ్రంట్ వర్క్ వస్తుంది. ఉమ్,
చాలా బాగుంటుంది. సీక్వెన్స్ తో వచ్చింది, థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ రెండు కలిపి వర్క్ వచ్చింది మనకి.
ఓకే.
బార్డర్ కూడా చాలా నీట్ గా ఉంటుంది వర్క్ అంతా కూడా మనకి. కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఉమ్,
దీంట్లో కూడా మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు.
ఇది అంబ్రెల్లా కట్ వస్తుంది.
ఇది అంబ్రెల్లా కట్ అండి.
ఉమ్,
అంబ్రెల్లా కట్ మీకు నయారా కట్ ఓపెన్ ఉంటుంది.
ఓపెన్ ఉందా?
ఉంది మేడం.
ఓపెన్ లేదనుకుంటున్నా అండి.
ఆ, లేదు లేదు ఓపెన్ లేదు మేడం.
ఓపెన్ లేదు, అంబ్రెల్లా వస్తుంది.
ఇందాక మనకు ఇంకో ఐటమ్ చూపించాం కానీ అది ఓపెన్ ఇచ్చాడు.
ఆ, ఇందాక ఓపెన్ ఉంది.
ఇది అంబ్రెల్లా కట్ మేడం. ఇది
ఓకే. ఈ వీటిలో సైజెస్ ఏమి వస్తాయి? సేమా?
సేమ్ మేడం, ఇప్పుడు మనం చూపించిన దాంట్లో ఏదైనా సరే L X L double X L madam, ఆ మూడు సైజులు దొరుకుతాయి అనమాట.
L X L double X L. Okay, ఇది డబుల్ ఎక్స్ఎల్ కదా?
ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ అండి ఓపెన్ చేసింది మనకి.
ఉమ్,
మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది అసలు. చున్నీ కానీ ఇది కానీ మనకి చాలా బాగుంటుంది.
బాగుంది.
ప్యాంట్ మెటీరియల్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది మనకి. దీనిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
క్వాలిటీ బాగుంది. ఎంత అండి?
సెవెన్ నైన్టీ మేడం ఇది కూడా.
సెవెన్ నైంటీ రూపీస్.
ఇందాక ఆలియా కట్ మనం చూపించింది ఆ టైప్ లో ఇంకా వేరే డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది umbrella.
ఇది అంబ్రెల్లా కట్ వచ్చింది దాంట్లోనే.
ఓకే, సెవెన్ నైంటీ రూపీస్లోనే ఇది కూడా అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చక్కగా విజిట్ చేసి తీసుకోండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఏవైనా థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. వీటిలో కలర్స్ అండి, చక్కగా అన్ని ఫ్యాన్సీ కలర్స్, నీట్ గా ఉంది. చాలా కూల్ గా అనిపిస్తున్నాయి కలర్స్ అన్ని కూడా. ఇలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా బాక్స్ డిజైన్ టైప్ లో, అలాగే ఆలియా కట్ టైప్ లో కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్. వీటిలో ఇవి కలర్స్, డిజైన్స్ ఇలా ఉంటాయి.
ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. మళ్ళీ కూడా సేమ్ ఒకటే టైప్ కాకుండా మోడల్.
ఉమ్. ఆ, వీటిలో కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
అవును మేడం, సేమ్ పర్టికులర్ అలా కాకుండా పది పీసులు క్యాటలాగ్ వస్తే పది పది డిజైన్స్ వస్తాయి అనమాట. అదే హైలైట్.
ఉహుం, బాగున్నాయండి. Only seven ninety rupees.
అవును మేడం, dark colours ఉన్న లైట్ కలర్స్ ఉన్న అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్
Okay, కలర్స్ అయితే అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఇదైతే భలే ఉంది, చాలా బాగుంది. బ్లాక్ అండ్ రెడ్ క్రీమ్ కూడా వచ్చింది.
ఓపెన్ చేద్దాం. అవును మేడం, బ్లాక్ అండ్ మస్టర్డ్ రెడ్.
చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్. బాగుందండి. వీటిలో L X L double X L three sizes available అండి. Three piece sets seven ninety rupees only. Okay, courier కూడా ఫెసిలిటీ ఉందండి. షాప్ నైనా విజిట్ చేయొచ్చు. Only seven ninety. Next collection ఏంటండి?
ఇది వచ్చేసి నైటీస్ లోనే స్పెషల్ కాటన్ అండి. మనకి ఆల్ఫిన్ కాటన్ అంటారు దీని వచ్చేటప్పటికి మనకి ఐటమ్ ఇది. మన రెగ్యులర్ కంటిన్యూ అమ్మే ఐటమ్ ఇది అయితే మనకి రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది. ఓకే, ఇది అసలు కలర్ పోవడం కానీ మిగతాయి కూడా పోవు, కానీ ఇది ఇంకా అండి అసలు ఎన్నాళ్ళు వాడినా ఇది ఇలానే ఉంటుంది.
మళ్ళీ అదే స్పెషల్ మేడం దానికి. ఇది వచ్చేసి మన సైడ్ పాకెట్ కూడా వస్తుంది. మా ఆల్రెడీ మన కస్టమర్లకు అందరికీ తెలుసు, ఇంకో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఓకే.
ఈ సైడ్ పాకెట్ వస్తుంది, అది హైలైట్ అనమాట మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది
వీటి కోసం ఎదురు చూస్తుంటారేమో అసలు.
ఈ కంటిన్యూస్.
అందులోనే ఇక్కడ కాస్ట్ తక్కువ కదా.
అవును మేడం, ఈ బయట షోరూమ్లో ఎక్కడైనా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్నారు, వాళ్ళ కస్టమర్లే చెప్తున్నారు మనకి. ఏంటంటే వస్తూనే ఉంటారు కదా మనకి three three fifty madam, only three fifty.
ఎంత అండి ఇప్పుడు మన దగ్గర? Only three fifty.
దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి అదే రేట్ కంటిన్యూ చేస్తాం మనం.
అవును
కానీ ఎప్పుడు వచ్చినా రెస్పాన్స్ మాత్రం ఇది మామూలుగా ఉండదు. అంటే వచ్చిన వచ్చినట్టు అయిపోతూనే ఉంటాయి ఐటమ్ ఇది.
అవును.
అంత బాగుంటుంది క్వాలిటీ అయితే మనకి.
వీటిలో కూడా సేమ్ సైజెస్ అండి? ఫ్రీ సైజ్ ఒకటే ఉంటుందా?
ఆ, లేదు మేడం, ఒకటే సైజ్, ఫ్రీ సైజ్ వస్తుంది.
ఇది ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది.
ఫ్రీ సైజ్ వస్తుంది.
మ్మ్.
డబుల్ ఎక్స్ఎల్ కూడా కొన్ని ఉంటాయి కానీ రెగ్యులర్ సైజ్ ఇది.
ఇది రెగ్యులర్ సైజ్ ఎవరికైనా యూస్.
నైంటీ పర్సెంట్ అందరికీ సరిపోతాయి. బాగా హెవీగా లావుకుంటే చెప్పలేం కానీ నైంటీ పర్సెంట్ అందరికీ సరిపోతాయి మేడం.
మ్మ్. ఓకే, అవునవును.
చూసారు సైజ్ ఓపెన్ చేసాం మనకి. ఇలా డిజైన్స్ అయితే ఇలా బండిల్కి త్రీ త్రీ పీసెస్ చొప్పున వస్తాయి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి ఐటమ్ అయితే మనకి.
ఉమ్. ఓకే.
షాప్ విజిట్ చేస్తే డిజైన్స్ మోడల్స్ చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి. ఇంకా చూసారు కదా మనకి అలా ఆల్ అవుట్ డిజైన్స్ మిక్స్ వస్తాయి అనమాట.
ఉమ్.
ఇంకా చాలా ఉన్నాయి ఐటమ్ అయితే మనకి. నైటీస్ లో వేరే వేరే రకాలు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్.
షాప్ విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూడవచ్చు.
ఓకే.